హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు crkvideos16. ఈరోజు వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్కి కాయ తీసుకొచ్చేటువంటి రైతులందరికీ కూడా ఓ విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే మీరు తక్కువ క్వాంటిటీ 10 నుంచి 20 క్రేట్లు లోపు ఎవరైతే కాయలు తీసుకొచ్చే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ విషయం అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఏమి ఎట్లా అనేది చెప్తాను. ఇంకా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే తక్కువ క్వాంటిటీతో వచ్చినటువంటి రైతన్నలు అందరూ కూడా నైట్ తీసుకొచ్చిండే వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉండలేరు. అలాగే 10-20 క్రేట్లకు ఏముంటాంలే ఇంత సమయము, పొద్దున్నే 10 అవుతుంది మళ్ళా మనకు చేతికి డబ్బులు వచ్చే వరకు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకందరికీ కూడా నేనైతే ఈ విషయం చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీరు నాకు ఫోన్ చేసి నెంబర్ కూడా ఇస్తాను. ఫోన్ చేసి మా క్రేట్లు వచ్చినాయి, దింపుతున్నాము, నాకు ఒకసారి మీరు డ్రైవర్ మీరు వచ్చినా పర్వాలేదండి, లేదు బండిలో డ్రైవర్ ఉంటారు కదా ఆయనకు చెప్పి పంపించినా పర్లేదు. ఎన్ని క్రేట్లు అనేసి అయితే మీరు పంపిస్తారు. ఇప్పుడు లెవెల్ క్రేట్లు కాబట్టి మీరు పంపించండి ఎన్ని క్రేట్లు అయితే ఉంటాయో అన్ని క్రేట్లు ఆల్మోస్ట్ ఆల్ అలాగే ఉండే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మీరు కాయ ఏమన్నా వెళ్ళిపోతుందేమో అని భయపడాల్సిన పని అయితే ఉండదు. ఎందుకంటే మీరు డ్రైవర్ అన్న కొంచెం ఎన్ని క్రేట్లు ఉన్నాయి అనేది అక్కడ మీరు చూసి పంపిస్తారు. అలాగే ఇక్కడ కూడా అదే డ్రైవర్ అన్నతో కాయ దింపిన తర్వాత ఎన్ని క్రేట్లు వచ్చినాయి అనే విషయం కూడా మీకు ఆయన చూసి మీకు చెప్తారు. కాబట్టి కాయ వీళ్ళు ఎవరన్నా తీసుకునేస్తారేమో అన్న భయం అయితే ఉండదు. సో ఆ విధంగా తక్కువ క్రేట్లు ఉండే అలాగే గోలీకాయలు, జ్యూస్ కాయలు, ఈ పొడికాయ అనేది తీసుకొచ్చే రైతులకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా కనుక దీన్ని ఉపయోగించుకుంటే మీ సమయాన్ని అయితే ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. దీనివల్ల నాకేంటి ఉపయోగం అని మీరు అడగచ్చు. మీరు లేదు కాయ నాకే ఇచ్చేస్తానంటే కూడా ఫోన్లో మాట్లాడి ఈ రేటు ఒప్పుకుంటే కనుక ఆ రేటుకైతే తీసుకునేద్దామండి. తీసుకునే అవకాశం అయితే చూస్తాము. లేదు కుదరలేదు అంటే కనుక మీరు క్రేట్కి ఇంత అనేసి అయితే నాకైతే మీరు ఇవ్వచ్చండి. అది కేవలం మీ ఇష్టమేనండి. అది ఎంత రేటు పడితే కనుక మీరు క్రేట్కి ఇంత అని నాకు ఇవ్వచ్చు. నేను ఎప్పుడూ మార్కెట్కి చాలా దగ్గరగానే ఉంటానండి, మా ఇల్లు కూడా. సో అందువల్ల అయితే ఇలా చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో కూడా తెలీదు.
నేనైతే మీకు అందరికీ చెప్పదలుచుకున్నాను. చూద్దాం ఏమేం జరుగుతుందో ఏమి ఎట్లా అనేసి అయితే. ఓకే, ఇంకా ఇవాళ దిగుమతి చూసుకుంటే నిన్నటి కంటే కూడా కొంచెం తగ్గింది. కాకపోతే కొన్ని కొన్ని మండీల్లో భారీగా దిగింది. చూద్దాం ఏం రేట్లు పోతాయేమో. ఓకే, ఇది అండి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది. చాలామంది వీడియో లెంత్ ఎక్కువ అయిపోయేసరికి సోది సుత్తి ఎందుకు, కరెక్ట్గా విషయం చెప్పే అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళైతే ఇలా అడగరు, కొత్త వాళ్ళు చూస్తున్నట్లున్నారు ఎక్కువగా. సో వాళ్ళే ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు. పర్లేదండి, అలవాటు పడాలి మన ఛానల్కి. Thank you చూస్తున్నందుకు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఒకసారి ఆలోచించండి ఈ విషయం మీద అయితే రైతన్నలందరూ. Thank you అండి.